అందరికీ నమస్కారం. ఘోర బస్సు ప్రమాదం, 40 మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది, ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ యాక్సిడెంట్లో 5గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన విషాద ఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో శుక్రవారం నాడు తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, హర్దోయ్ నుంచి లక్నో వైపు వెళ్తున్న ఉత్తరప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందినటువంటి బస్సు కాకోరి ప్రాంతంలో బ్రిడ్జి పై నుంచి 40 అడుగుల లోతైన లోయలోకి పడిపోయింది. ఈ దుర్ఘటనలో మొత్తం 5గురు ప్రయాణికులు తీవ్ర గాయాలతో స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా మరో 18 మంది తీవ్ర గాయాలయ్యాయి. వారైతే మరో 18 మందికి తీవ్ర గాయాలయ్యని చెప్తున్నారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం కాకోరి కమ్యూనిటీ హాల్ హెల్త్ సెంటర్కి అయితే తరలించారు. అయితే బస్సు డ్రైవర్ నియంత్రణ కోల్పోయి ఒక వాటర్ ట్యాంక్తో ఢీకొని బ్రిడ్జి నుంచి పడిపోయినట్లుగా పోలీసుల యొక్క ప్రాథమిక విచారణలో తేలింది. దీంతో మలిహాబాద్ పోలీసులు ఫైర్ బ్రిగేడ్ స్పాట్ హుటాహుటినికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. ఇదైతే కనుక రాష్ట్ర రోడ్డు అంటే ఆర్టీసీ బస్సే, ఆర్టీసీ ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టీసీ బస్సే 40 అడుగుల లోతైన లోయలోకి పడిపోవడం జరిగింది. అందులో 5గురు అక్కడికక్కడే చనిపోవడం, మరో 18 మందికి తీవ్ర గాయాలయ్యాయి. మిగిలిన వారి పరిస్థితి ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు తెల్లవారుజామున అయితే చోటు చేసుకుంది. బస్ డ్రైవర్ నియంత్రణ కోల్పోయి ముందు వాటర్ ట్యాంక్ ఢీకొట్టి తర్వాత బ్రిడ్జి మించి కింద పడిపోయినట్లుగా పోలీసుల యొక్క ప్రాథమిక విచారణలో అయితే చెప్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.